ఒకటి, ఈ మండలంలో కాపు సామాజిక వర్గం ఓట్లు ఎక్కువ. జనసేన పార్టీ అధ్యక్షుడు కాపు సామాజిక వర్గం కాబట్టి, జనసేన పార్టీ అభ్యర్థి కాపు సామాజిక వర్గం కాబట్టి ఈ మండలంలో వాళ్ళకి అధికంగా ఓట్లు వస్తాయి అని చెప్పి భావిస్తూ ఉన్నారు. ఈవేళ ఒకటే చెప్తా ఉన్నా జనసేన పార్టీ నాయకులకి, కాపు అని అంటే కష్టంలో ఉన్నటువంటి వ్యక్తిని కాపు కాసేవాడు కాపు తప్పితే మోసాలు చేసేటటువంటి వ్యక్తి కాపు కాదు, దొంగతనాలు చేసేటటువంటి వ్యక్తి కాపు కాదు, మర్డర్లు చేసేటటువంటి వ్యక్తి కాపు కాదు, 420లు కాపులు కాదు, చీటింగులు చేసేటటువంటి వ్యక్తులు కాపులు కాదు. ఈవేళ అదే 420 చీటింగులు చేసేటటువంటి ఆ బత్తుల బలరామకృష్ణని కాపుగా ఏ కాపోడు చూస్తాడు అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతా ఉన్నా.
ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.